అమ్మో పెద్ద ప్లానే. 10 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, pawan kalyan భయపడి చచ్చారు. ఏం క్వశ్చన్లు వేస్తారో, ఏం జవాబు చెప్పుకోవాల్సి వస్తుందో అని. విచిత్రం ఏంటంటే రెండే రెండు నిమిషాల్లో దుంకొని పోయారు అసెంబ్లీలో నుంచి. అసలు గవర్నర్ ప్రసంగం మొదలైందో లేదో, ఛీ ఇదేంది అసెంబ్లీ సరిగా లేదని చెప్పేసి బొత్స సత్యనారాయణతో చెప్తూ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడండి. అందరూ బిత్తరపోయారండి. మొత్తానికైతే ఒక విషయం చెప్పుకోక తప్పదు, జగన్మోహన్ రెడ్డి వెంట్రుక బీకలేరిక. ఎందుకంటే అతను అసెంబ్లీకి వచ్చి హాజరు చేసుకుని వెళ్ళిపోయాడు కాబట్టి అతని మీద వేటు పడదు, పులివెందుల్లో మరి ఎలక్షను జరగదు. కాబట్టి ఏది ఏమైనా జగన్ ప్లాను ఐడియాలు అర్థం కావాలంటే మినిమం 5th class అన్నా చదివి ఉండాలండి. ఈ విషయం అందరికీ తెలుసు పుచ్చుక. నిన్ననే అందరూ అనుకున్నారు వస్తాడు పోతాడు అంతే, ఓం హ్రీం క్లీం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద వేటు వేసేదానికి ఛాన్సే లేదు. త్రిబుల్ ఆర్ గారు ఎంతో ఆశపడ్డారు, స్పీకర్ గారు కూడా ఎంతో ఆశపడ్డారు. ఏదో అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద చర్చిస్తారు, ప్రశ్నలు వేస్తారు, క్వశ్చన్లు చెప్తామని అని చెప్పేసి.